నమస్తే. ఈరోజు ఈ భూమి మీద స్వతంత్రంగా నిలబడ్డాము, మన ప్రజాస్వామ్యాన్ని బతికించుకోగలిగినాం, మన మానవ హక్కుల్ని మనం బతికించుకోగలిగినాము అని అంటే అందరికీ తెలిసినటువంటి విషయమే. 75 సంవత్సరాల కింద మన దేశాన్ని 200 ఏండ్లు పరిపాలించినటువంటి బ్రిటిషోడిని తరిమికొట్టినటువంటి గాంధేయ వాదంతో భారతదేశంలో స్వతంత్రం వచ్చి శాంతియుత మార్గంలో స్వతంత్రం తేవచ్చు అని గాంధీని ప్రపంచ దేశాలు కొనియాడే ఎంతోమంది ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద మేధావులు గాంధీ మహాత్ముడిని ఆదర్శంగా తీసుకున్నారు. ఈరోజు ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో నిలబడి మన స్వేచ్ఛను మనం ప్రకటించుకోగలుగుతున్నాము అంటే ఇది గాంధీ మహాత్ముడి ఆదర్శమైనటువంటి స్థలం ఇది. ఇక్కడ గాంధీ ఐడియాలజీ లేకపోతే ప్రపంచ దేశాలకు ఆయన ఇచ్చినటువంటి మెసేజ్, 100 పుస్తకాలు గాంధీ మహాత్ముడు జైల్లో ఉన్నప్పుడు ప్రపంచ దేశాలకే కాదు, భారతదేశంకే కాదు, ప్రపంచ దేశం కూడా ఆదర్శంగా తీసుకునేటట్టుగా ఆయన రచించినటువంటి పుస్తకాలు ఒకటి కాదు, కేవలం ఏదో ఒక కులానికో ఒక మతానికో ఎవరి కోసమో రచించినటువంటి పుస్తకాలు కావు అవి. ఇందాక నేను లోపలికి వెళ్ళి మరి చూసినటువంటి 100 పుస్తకాలలో ఒక్క పేజీ కూడా చదివే ఓపిక ఈ కాలం లేకపోవచ్చు. కానీ ఆయన 100 పుస్తకాలు, 1,00,000 పేజీల పుస్తకాన్ని, విజ్ఞానాన్ని అన్ని రకాలుగా, సైన్స్ అనే కానివ్వండి, వ్యవసాయం అనే కానివ్వండి, ప్రతి ఒక్కటి, విద్య, వైద్యం అన్ని రకాలుగా వారు రచించినటువంటి పుస్తకాల్ని, విజ్ఞానాన్ని ఈరోజు ఎంతోమంది ఆదర్శంగా తీసుకుంటున్నారు. దీన్ని ఆదర్శంగానే తీసుకొని గాంధీ మహాత్ముడిని మనం ప్రపంచంకి ఎలాగూ తెలుసు, మరోసారి గాంధీ మహాత్ముడిని మనం ప్రపంచమంతా చూసేటట్టుగా ఎల్బీ స్టేడియంలో అక్టోబర్ 10వ తారీఖున 4 రోజుల పాటు పూర్తి స్థాయిలో ప్రపంచం చూసేటట్టుగా అన్ని మీడియాలు, అన్ని వర్గాల ప్రజలకు ఇంటర్నేషనల్ లెవెల్లో జరిగేటటువంటి లక్ష విగ్రహాల గాంధీ ఆవిష్కరణ విగ్రహాల కార్యక్రమము మరి ఎంతో చక్కగా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గాంధీ ట్రస్ట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందనీయం. వాళ్ళు ఏదో వాళ్ళ స్వలాభం కోసమో లేకపోతే ఇతరత్ర లాభాల కోసమో కాదు, గాంధీ చేసినటువంటి ప్రతి ఒక్క ఆదర్శ మార్గంలో ప్రపంచానికి, ఈ జనరేషన్కి తెలవాలని గాంధీ విగ్రహాల్ని ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఉంచడం కోసం చేస్తున్నటువంటి ఇది ఒక అద్భుతమైనటువంటి, ఎవరికి కులాలకు మతాలకు అతీతంగా దేశానికి స్వతంత్రం తెచ్చి దేశం స్వేచ్ఛగా బతకాలి అని, బ్రిటిషోడి ఛాయ కూడా మన దేశంలో ఉండొద్దు, వాళ్ళు పెట్టినటువంటి ఇండస్ట్రీలు, స్కూళ్ళు, విద్యా సంస్థలు, వైద్య సంస్థలు ఏవి ఉండకుండా మన భారతదేశం ఆ రోజు మనకు తెలుసు కదా, చేనేత వస్త్రాలు నేసినటువంటి దుస్తుల్నే ధరించాలి అని ఆ రోజు గాంధీ మహాత్ముడు చెప్పినటువంటి ఆదర్శవంతంగా ఆయన ఆదర్శాల్ని మళ్ళీ ఈ జనరేషన్కి చెప్పాలని ఈ కార్యక్రమం చక్కగా తీసుకొని వెళ్తున్నారు. ఈరోజు నిజంగా గాంధీ మహాత్ముడికి ఈ సేవ చేస్తున్నందుకు ఈ ట్రస్ట్ సభ్యులకు, చైర్మన్లకి, మరి మెంబర్లకి అందరికీ కూడా నిజంగానే ఈ అదృష్టం ఇందులో కార్యక్రమంలో నా వంతుగా కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకరిస్తుంది. అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాలి అని అందరం పిలుపునిస్తున్నాము. భారతదేశంలోనే గాంధీ మహాత్ముడిది ఎత్తైన విగ్రహం లేదు. దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి గాంధీ మహాత్ముడి విగ్రహాన్ని ఆకాశానికి హద్దుగా గాంధీ మహాత్ముడి విగ్రహాన్ని మన తెలంగాణలో బాబుఘాట్లో ఆవిష్కరించబోతున్నందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ట్రస్ట్ ద్వారా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు కూడా అభినందనలు తెలియజేశారు. ఇది ప్రపంచ రికార్డును కూడా ఆ రోజు సాధించబోతున్నందుకు మనందరి తరఫున మనమందరం కూడా పాలు పంచుకొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.